భద్రాద్రికొత్తగూడెం జిల్లా మణుగూరులో అక్రమ ఇసుక రవాణాపై రెవెన్యూ అధికారులు దాడులు చేశారు. అనంతరం నుండి ఇసుక అక్రమ రవాణాకు పాల్పడుతున్న 6 ట్రాక్టర్లను పట్టుకున్న ఎంఆర్ఓ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మన బండి 45 టన్నులు అన్నాడు.
ఫస్ట్ అర్థమైంది నీకు?
అర్థమైంది సార్, అర్థమైంది.
అంటే లెవెల్ లెవెల్ ఎంత ఇస్తారు, లెవెల్ లెవెల్ పని ఉంది, లెవెల్ పని ఉంది.
అదే రాసుకున్నా సార్. ఇప్పుడు ఆయనేమో జేసీబీ ఆపరేటర్, తర్వాత ఆయన
ఓకే. అంటే
ఈ నలుగురా సార్?
నువ్వు పని చేయవు.
మాది ఇక్కడ పొలం సార్, మా తోగుడు.
నీకు సంబంధం లేదు. లేదు లేదు. దొంగ దగ్గర ఉన్నదని అనుకోవచ్చు, లేదని అనుకోవచ్చు. ఇది తెలియదు ఆ విషయం. ఇది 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 ఫోటో, ఇది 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 వచ్చాడు ఆయన ఇది పట్టుకొస్తాడు.
లారీ వాడు పట్టుకొని వస్తాడు.
లారీ పట్టుకొచ్చి ఇగో నా లారీ మీద ఇగో ఇది ఉన్నది, ఇగో AP 2012 U 7677 lorry ఉన్నది, దాని మీద 7312 ఇట్లా కట్టిన 12 కట్టినాను అని చెప్పి ఇది చూపెడతాడు. చూపెట్టి ఎంత ఇగో 19.5 మెట్రిక్ టన్స్కు కట్టిండు అక్కడ, అర్థమైందా?
సార్.
కడితే వీళ్ళకి 19.5 మెట్రిక్ టన్స్ కొట్టాలి అంతే కదా, కొడతారు. కొట్టి సేమ్ దీనికే అది లోడ్ అయిన తర్వాత ఇగో ఇది ఇస్తారు.
కాంటా చిట్టి యాడ్ చేస్తాం.
కాంటా చిట్టి, కాంటా ఇగో కాంటా కొట్టిన చిట్టి ఉన్ను, కాంటా కొట్టిన చిట్టి ఇచ్చి ఇగో ఇది ఇస్తారు, ఇది ఇస్తారు, ఇది అర్థమైందా నీకు? ఇది ఇస్తారు. ఇది ఇచ్చిన తర్వాత ఈయన ఇది పట్టుకొని వెళ్ళిపోతాడు. అది ఎక్కడ దాకా ఉన్నదో అక్కడ దాకా పట్టుకుపోతాడు.
19.50 MT అంటే మెట్రిక్ టన్ సార్.
Metric tons.
10 times sir, 10 times 9.5.
అంటే 19 టన్నులు.
ఆ లారీ నెంబరు అది అన్నిటి స్వయం చూసుకొని అన్నిటికీ వదులుతాడు.
పోసిన ఇస్తా.
ఇస్తే
ఇచ్చేటప్పుడు ఏం చేస్తావు?
ఫోటో
ఏంటో సెల్తోనేనా?
సెల్ ఫోన్
సెల్తో ఫోటో తీసి
యాప్ యాప్ ఉంటుంది సార్, యాప్
ఏ మ్యాప్ అది?
TGMDC
sand.
TGMDC sand అని యాప్ ఉంటుంది. యాప్ ఇట్లా ఇట్లా
TGMDC sir మీరే పట్టుకోవాలి.
మంది రాయమంటావా?
రాయడం కాదు సార్, ఫోటో. రమేష్ అడి మనం ఫోటో దిగు.
మనకు అవసరం.
మనకి వద్దా సార్?
మేము పంపిస్తున్నాం.
టీజీఎండిసి శాండ్ యాప్లో అప్లోడ్ చేస్తాం.
అవును.
సైజు అంటే.
కేసు రాసు.
ఇప్పుడు ఆ శివశంకర్ గాడు కాల్ లిస్ట్లో, వీడియోలు పెట్టిన కాల్ లిస్ట్లో ఏ నెంబర్ అయితే వస్తే వాడు గుడ్డ పోయిన పక్కా. అది ఒక్కరు మీరు బతకాలంటే అదే చేస్తారు.